Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా ఒక మంచి స్వీట్ రెసిపీని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ అలానే టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. మరి ఈ స్వీట్ రెసిపీని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్తో నేను ఇక్కడ ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను. దీన్ని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటూ ఉంటారండి. ఈ రవ్వని సిమ్ ఫ్లేమ్లో మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు నీళ్లు వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే ఒక కప్పు నీళ్లు, ఒక కప్పు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నీళ్లుతో చేస్తున్నాను. ఇక్కడ కొంచెం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని సిమ్ ఫ్లేమ్లోనే దీన్ని బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు కట్టకుండాను. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, ఉండలు కూడా వచ్చేస్తాయండి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని ఆ రవ్వని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. పాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకున్నానండి. ఒక కాయ, ఫుల్ కాయ, 2 చెక్కలు ఉంటాయి, 2 కొబ్బరి చెక్కలు అనమాట. దాన్ని తురిమేసుకున్నాను. లేదు అనుకుంటే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీయే పట్టానండి. ఒక కప్పు కొబ్బరి వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువగా బెల్లం వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేలా కలిపిన తర్వాత దీంట్లోకి మంచి టేస్ట్ కోసం కొంచెం అంతా యాలకుల పొడి వేసి ఇక్కడ మనకి మొత్తం కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ క్రాక్స్ వస్తున్నాయి, చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం అంతా నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి సగం ముద్దనైతే తీసుకొని మిగతా దానిపైన మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా చపాతీ పీట తీసుకొని కొంచెం అంత గోధుమ పిండిని వేసుకుంటూ మనం ఈ రవ్వనైతే మరీ పల్చగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. అంటే మనం చపాతీని ఇలా పైకి తీస్తే వచ్చేలా అనమాట. అలా ఒత్తేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ ఉంది కదండి, దీంట్లో వాటర్ ఏమీ వేయలేదు కాబట్టి మనకి త్వరగానే కుక్ అయిపోతుంది. చూడండి, దీన్ని ఒక కొంచెం ముద్దనైతే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని దాన్ని మీకు నచ్చినట్టుగా కావాలనుకుంటే అలా అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలాగా కొంచెం ఈ విధంగా చేసుకుంటున్నాను. చేసుకొని దీన్ని అయితే ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు దానిపైన కొంచెం పూరీని అయితే వేసి ఇలా వేళ్లతో ఒత్తుకొని ఒక గిన్నెతో ఇలాగా లాక్కోవాలండి. మంచి బ్యూటిఫుల్ షేప్ అయితే వచ్చేస్తుంది చూడండి. వచ్చిన తర్వాత మీరు చేత్తో ఒక్కసారి నీట్గా ఒత్తేసుకోండి. చూసారు కదా, మంచిగా అందంగా ఒక మంచి షేప్ అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటన్నింటినీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యాన్ తీసుకున్న ప్యాన్ పెద్దది కాబట్టి నేను మొత్తం అన్నీ ఒకేసారి వేసుకున్నానండి. ఇలా పెద్ద ప్యాన్ తీసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ అనేవి ఫ్రై చేసుకోవడానికి అవుతుంది. నేను ఈ ప్యాన్ అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, చాలా బాగుంది. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. వీటిని ఒక సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒకదానికొకటి అతుక్కోవటం అలా ఏమీ లేదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇక ఆయిల్లో నుంచి అయితే తీసేసుకోవటమే అండి. నార్మల్గా గజ్జికాయలు అయితే చేస్తూ ఉంటారండి. కొంతమంది గజ్జికాయలు, కొంతమంది కజ్జికాయలు అని అంటూ ఉంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. వాటిని అయితే గోధుమ పిండి, మైదా పిండితో చేస్తారు. ఇక్కడ నేను కేవలం సూజీ రవ్వతోనే చేస్తున్నాను, ఎటువంటి పిండి వాడలేదు. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని బయటకు తీసేసుకొని ఇదే స్టవ్ పైన ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే రవ్వ కొబ్బరి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు పంచదార, హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇంకాస్త యాలకుల పొడిని అయితే వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకోవటం వల్ల స్వీట్ టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. ఖచ్చితంగా మీరు యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. యాలకుల పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే పాకం మనకి లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. ఇలా తీగ ఫామ్ అయిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న వాటిని తెచ్చి ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ షుగర్ సిరప్ ఈ స్వీట్ మొత్తానికి పట్టించేసుకోవాలి. ఇలా స్వీట్ షుగర్ సిరప్లో పట్టించేసిన తర్వాత మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అయితే కుక్ చేసుకోండి. సిమ్ ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ పాకం ముదర పాకం అయిపోతుంది. సిమ్ ఫ్లేమ్లో మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాలు కుక్ చేసిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా కుక్ అయిపోయినాయి. ఇక్కడ మీకు సైజ్ కూడా కొంచెం పెద్దగా అయితే అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కరెక్ట్గా 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేయండి. 10 మినిట్స్ తర్వాత చూస్తే పాకం అస్సలు లేదండి, చక్కగా పాకం మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. లోపల కొబ్బరి పైన రవ్వతో చాలా టేస్టీగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ స్వీట్ రెసిపీని అయితే ట్రై చేయండి.
అండ్ అలానే ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.